లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు పెద్దపల్లి ఏసీపీ కృష్ణ. ప్రజలు అభద్రతా భావాన్ని వీడి స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు పెద్దపల్లిలో కేంద్ర బలగాలు, జిల్లా పోలీస్ సిబ్బందితో పెద్దపల్లి ఏసీపీ కృష్ణ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ప్రజలు నిర్భయంగా ఓటు వేయాలని, ప్రజల వెనుక మేమున్నామని సంకేతాలు ఇవ్వడానికే ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని తెలిపారు. ఈ ఫ్లాగ్ మార్చ్లో పెద్దపల్లి, సుల్తానాబాద్ సర్కిల్ పరిధిలోని సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అనేది మనకు పెద్ద ఎత్తున పెద్దపల్లి జిల్లా కోసం రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి. దానిలో భాగంగా ఈ రూట్ మార్చ్ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా, నిర్భయంగా, ఎటువంటి ప్రలోభాలకు, భయాలకు లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం ఉన్నాం మీ వెనక అనేటువంటి ఒక మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని, ఈ ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం పట్ల నమ్మకాన్ని ఏర్పడడం కోసం ఈరోజు ఈ రూట్ మార్చ్ ఏర్పాటు జరిగింది.